Hello everyone, welcome to my channel FilmyXperience. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. రేపు మార్నింగ్ వినాయక చవితి అనమాట. నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టమైన పండగ. మన తెలుగు వాళ్ళు కానీ ప్రపంచం అంతా చాలా బాగా జరుపుకుంటారు. అండ్ ఎస్, ఈ ఈసారి ఈ వీడియో ఏంటంటే, అసలు చాలా రోజులుగా అంటే పండగ వచ్చినప్పుడు ఏం చేస్తాం, అలా ఫ్యామిలీతో కూర్చొని పూజ అయిన తర్వాత ఏదో టీవీలో ప్రోగ్రామ్స్ వస్తే కానీ ఏదైనా సినిమాలు వస్తే కానీ చూస్తూ ఉంటాం. అలా మీరు ఒకవేళ ఈ మూవీ చూసి ఉండకపోయి ఉంటే, ఒకవేళ చూసి ఉన్నా కానీ అలా రేపు ఒకసారి ఫ్యామిలీతో కూర్చొని సరదాగా అలా రీవాచ్ చేయండి. మీరు ఖచ్చితంగా రిగ్రెట్ అవ్వరు. ఇప్పుడు నేను చెప్పే త్రీ మూవీస్ అనమాట. And all the movies are free. And every movie అంటే నీకు తెలుగు ఇంగ్లీష్ వచ్చేస్తుంది, ప్రతి ఒక్క ఫిలిం తెలుగులోనే మనకి యూట్యూబ్లో ఉంది అండ్ ఫ్రీగా చూడొచ్చు అనమాట సరదాగా. ఇప్పుడు ఆల్రెడీ చాలామంది దగ్గర స్మార్ట్ టీవీస్ వచ్చేసాయి. సో అలా యూట్యూబ్ పెట్టేసుకొని సరదాగా చూసేయచ్చు. అండ్ ఎస్, ఒకవేళ మీరు ఫస్ట్ టైం వచ్చినట్టయితే అసలు ఫిల్మీ ఎక్స్పీరియన్స్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే నేను ప్రతి movie first and second half reports నా ఛానల్లో పెడతాను, నా ఇన్స్టాగ్రామ్ ఛానల్లో. దాని తర్వాత ఒక మినీ రివ్యూ పెట్టి మళ్ళీ ఒక తెలుగు రివ్యూ, ఒక English review, shorts, movies recommendations అన్నీ మస్తు హవా ఉంటుంది. అండ్ అదే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాం కొంచెం, కాబట్టి ఒకసారి లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూసేసేయండి. అండ్ ఎస్, ఇప్పుడు నేను చెప్పే మూవీస్లో ఫస్ట్ది థర్డ్ మూవీ నా ఫేవరెట్ అనమాట. That is అంటే ఆల్ టైమ్ ఫేవరెట్ అనుకోండి, ఎప్పుడు ఎప్పుడు పెట్టినా చూస్తాను, అలా బోర్ కొట్టని cinema. But coming to the first first movie ఏంటంటే బాల్ గణేష్ అనమాట. ఇది ఒక యానిమేటెడ్ ఫిలిం. అసలు అదే మన బుజ్జి గణేష్, మన బుజ్జి వినాయకుడు, అతను చేసిన చిలిపి చేష్టలు కానీ ఎగ్జాక్ట్ మన హిందూ మైథాలజీలో ఎలా ఉందో స్టోరీ. అంటే ఇప్పుడు మనకి వినాయక చవితి పూజ అప్పుడు మనకి చెప్తూ ఉంటారు కదా కథ, ఆ కథ అనేది స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా ఒక యానిమేటెడ్ ఫిలిం అనమాట. అంటే మంచి మ్యూజిక్తో అసలు ఎక్కడ బోర్ కొట్టదు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేసే ఫిలిం. యూట్యూబ్లో ఉంది, చూడండి. ఇది త్రీ పార్ట్స్ ఉన్నాయి. నేనైతే వన్ అండ్ టూ చూశాను, థర్డ్ అయితే నాకు అంత ఐడియా లేదు, బట్ నాకైతే వన్ అండ్ టూ చాలా బాగా నచ్చాయి. అండ్ ఎస్, సెకండ్ ఫిలిం ఏంటంటే ఇది ఈ మూవీ నేను ఎందుకు చెప్తున్నానో మీరు అనుకోవచ్చు. ఇది ఓల్డ్ ఫిలిం అనమాట, బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో తీశారు. ఈ మూవీ పేరే వినాయక చవితి. ఈ మూవీ ఎందుకు చెప్తున్నానంటే అప్పట్లో ఈ సినిమా తీసి చాలా గ్రేట్ అనమాట. అప్పట్లో ఉన్న సిచ్యువేషన్స్కి కెమెరా వర్క్ కానీ, ఇది మీ అమ్మమ్మని కానీ నానమ్మని కానీ వెళ్ళి అడగండి, ఖచ్చితంగా వాళ్ళకి ఈ మూవీ తెలిసే ఉంటుంది. ఎన్టీ రామారావు, జమున అండ్ బాలకృష్ణ గారు యాక్ట్ చేసిన ఫిలిం వినాయక చవితి అనమాట. ఇది కూడా యూట్యూబ్లో ఉంది. ఇది ప్రజెంట్ ఉన్న జనరేషన్కి ఒకవేళ ఓల్డ్ ఫిలిమ్స్ టచ్ అయ్యి ఉంటే మీరు చూడొచ్చు. నేనైతే ఇది చూశాను, నాకు బాగా నచ్చింది. అండ్ ఇది చూ చూడాల్సిన ఫిలిం. దీని ప్లాట్ చెప్పి అంత చెప్పేస్తే ఏముండదు. సో ఓల్డ్ ఫిలిం కాబట్టి మీరు అలా వెళ్ళి ఎంజాయ్ చేసేయండి. అండ్ నెక్స్ట్ నా ఫేవరెట్ ఫిలిం. చిన్నప్పుడు ఇది ఎంతమంది రిలేట్ అవుతారో ఒకసారి కామెంట్ వేసేసేయండి. ఈ ఫిలిం ఏంటంటే ప్లాట్ చెప్తాను. ఒక ఎయిట్ ఇయర్స్ అబ్బాయి ఉంటాడు అండ్ అతనికి సర్టెన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి లైఫ్లో. అసలు నాకు ఎందుకు ఎవరు హెల్ప్ చేయట్లేదు అని అనుకున్నప్పుడు మన పక్కన ఒక గణేశుడు వచ్చి, ఏంటి మన పక్కన ఒక నిజమైన గణేష్ వచ్చి మనతో మాట్లాడుతూ మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ని ముందుకు ఫేస్ చేస్తూ ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తూ మన పక్కనే ఉండి ఒక దేవుడు మన పక్కన ఉండి హెల్ప్ చేస్తే ఎలా ఉంటుందో, అండ్ మంచి స్టోరీతో ఫ్యామిలీ రిలేషన్స్ చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ దాకా చూసే ఫిలిం ఇది. ఇదే my friend Ganesha. One two three three parts ఉన్నాయి. నాకు వన్ అండ్ టూ అయితే చాలా ఇష్టం అండ్ ఎప్పుడు పెట్టినా చూస్తాను నేను, మా ఫ్యామిలీ అందరం. నాకు చాలా ఇష్టమైన ఫిలిం ఇది. తెలుగులో కూడా ఉంది అండ్ ఈ త్రీ మూవీస్ నేను తెలుగులోనే ఉన్నాయి, యూట్యూబ్లో ఉన్నాయి. సో ఒక్కసారి వెళ్ళి చూడండి. అండ్ నా సబ్స్క్రైబర్స్కి, ఎస్పెషల్ నా సబ్స్క్రైబర్స్కి కానీ నా ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీకి కానీ అందరికీ, అందరూ అసలు చెప్పాలంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ కుటుంబ సభ్యంగా అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. చక్కగా పొద్దున్నే లేచి పూజ చేసుకొని అలా మధ్యాహ్నం ఒక ఈ నేను చెప్పిన సినిమాలు చూడండి అండ్ బాగా ఎంజాయ్ చేస్తారు, అండ్ తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు ఇంకా వస్తూ ఉంటాను. అండ్ ఒకసారి లింక్స్ డిస్క్రిప్షన్లో ఒకసారి లుక్ చేసేసేయండి. సో వీడియో నచ్చితే please do subscribe and thank you for watching.